రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది appaji Dairy Farm. మన appaji Dairy Farm కి నేరుగా విజయవాడ నుంచి రైతు వచ్చారు, ప్రసాద్ గారు. ఈయనకి 4 పాడి గేదెలు కూడా ఇవ్వడం అనేది జరిగింది. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాను. వీళ్ళకి పాల గ్యారంటీ కూడా పూర్తి గ్యారంటీ, 20 రోజుల పాటు పాల గ్యారంటీ ఇచ్చాను. 20 రోజుల్లో ఏ బరి పాలు తక్కువ వచ్చినా మనకు ఆయనకి రిప్లేస్మెంట్ కూడా చేస్తానని ప్రసాద్ గారికి మాట ఇచ్చాను. ఒకసారి రైతు మాటలు విందాం, ఏ రేట్లో తీసుకున్నాడో ఏ ధరలో తీసుకున్నా. వస్తానా? ఏ ఊరు అన్న మీది?
విజయవాడ.
విజయవాడ. ఎన్ని బర్రెలు తీసుకున్నావు?
4.
ఎవరి డైరీ ఫామ్కి వచ్చావు అన్న?
Appaji dairy farm.
Appaji dairy ఫామ్కి వచ్చావు. నేరుగా నువ్వు వచ్చావు కదా?
నేరుగా నేనే వచ్చా.
ఎటువంటి మధ్యవర్తులు కానీ బ్రోకర్లు కానీ ఎవరు లేరు కదా?
ఎవరు లేరు, ఎవరు.
నా ఫామ్లో ఎన్ని బర్రెలు ఉన్నాయి మొత్తం?
ఒక 40-50 ఉంటాయి.
40-50 బర్రెలు ఉన్నాయి. అందరూ సెలెక్ట్ చేసుకొని 4 గంటలు సెలెక్ట్ చేసుకున్నావు. పాలు ఎన్ని పూటలు పాలు చూసుకున్నావు?
3 పూటలు చూసుకో.
3 పూటలు చూసుకున్నావు. 3 రోజులు ఉన్నాడండి ఈయన. 3 పూటలు పాలు చూసుకొని తీసుకుని వెళ్ళాడండి. అన్నీ సక్సెస్ అయ్యాకే 100 రూపాయలతోనే ఇచ్చి 100 రూపాయలతోనే కూడా పాలు చూసుకొని రేటు మాట్లాడుకుని తీసుకెళ్ళాడు. ఈయన ట్రాన్స్పోర్ట్ కూడా, ట్రాన్స్పోర్ట్ ఏం చేయనన్నా?
ఫ్రీ
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాను. 4 గేదెలు కొనుక్కున్నారు ప్రసాద్ గారు, విజయవాడ నుంచి వచ్చారు.
ట్రాన్స్పోర్ట్.
మన అప్పాయి డైరీ ఫామ్లో 4 గేదెలు ఇచ్చాను. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఇంక ఇచ్చాను. లోడ్ చేసి ఎక్కించి పంపించాను. ఓకే. రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ appaji. మరి అది appaji Dairy Farm. మరి రోజు మీద 12 నుంచి 16 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు మా దగ్గర ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే 80 నుంచి 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 1,30,000కి మీరు ఒక్క రూపాయి కూడా నా appaji Dairy Farm కి వస్తే ఒక్క రూపాయి కూడా మీరు ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉండదు. పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు మా దగ్గర ఉంటాయి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆల్ ఇండియా ఎంత దూరం అన్నా ఆల్ ఇండియా ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఎంత దూరం నుంచి మీరు వచ్చినా మన appaji Dairy Farm లో ఎప్పుడు 50 30 నుంచే 20 నుంచే 30, 50 గేదెలు మన appaji Dairy Farm లో ఉంటాయి. ఈ గేదె అయితే రోజు మీద 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు ఉంటాయి. మరి పాలు ఈయనకి ఏదైతే 2 పూటలు 3 పూటలు పాలు చూసుకొని మీరు తీసుకుని వెళ్ళాల్సిందిగా ప్రతి రైతు కూడా మనం తెలియజేస్తాము. ఈ వారం ఒక 40 బర్రెలు సేల్స్ అనేది కూడా జరిగింది. 40 బర్రెలు కూడా సేల్స్కి మనం పెట్టడం జరిగింది. మీరు నేరుగా కొనుగోలు చేయండి. మన appaji Dairy Farm వస్తేనే మీకు బర్రె మీద 10,000 20,000 తగ్గించిస్తాను. ఎటువంటి మధ్యవర్తులు కూడా మా appaji Dairy Farm లో ఉండరు. ఇది మా ఓన్ డైరీ. ఇది 20 సంవత్సరాల అనుభవంతో మేము appaji Dairy Farm ని రన్ చేస్తున్నాను. ఈ appaji Dairy Farm లో ప్రతి గేదెకు కూడా 20 రోజుల పాటు మన పూర్తి గ్యారంటీ మనం ఇస్తాము. గుడ్ల మైక్ కానీ రొమ్ముకు కానీ పూర్తి గ్యారంటీ ఇవ్వడం అనేది కూడా మరి జరుగుతుంది. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేసి రండి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమ్ముతాం. 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన appaji Dairy Farm లో ప్రతి రైతు కూడా అందించాలని నా కోరిక. నాకు ఒక అశోక్ లేలాండ్, డీసీఎం 2 ఉన్నాయి. మీకు ఎప్పుడు 30 నుంచి 50 గేదె నా appaji Dairy Farm లో ఉంటుంది. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా appaji Dairy Farm కి వచ్చి కొనుగోలు చేయాల్సిందిగా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నాం.